హాయ్ అండి. ఇక్కడ ఆపిల్ వేరు చూడండి. మొన్నైతే చాలా కాయలు కాసాయండి. అప్పుడే నేను మీకు చూపిద్దాం అనుకున్నాను. ఈ వర్షానికో మరి ఎందుకో మొత్తం రాలిపోయాయండి. ఇప్పుడు కొన్ని ఉన్నాయి, కొన్ని చూపిస్తున్నాను. మొన్నైతే అసలు చాలా ఉన్నాయండి. చెట్టు నిండా పూత పిందె బాగా ఉంది. అన్నీ చిన్నవన్నీ రాలిపోయాయి. ఎందుకు రాలిపోయాయో అర్థం అవట్లేదు. ఇక ఇప్పుడు లావి కొంచెం లావయ్యాయి. వీటి వరకు ఉన్న వాటి వరకు మీకు ఈ చెట్టు చూపిస్తున్నా అండి. నేను వేసిన మూడు నాలుగు చెట్లలో ఇది ఒక్కటే బాగా క్రాప్కి వచ్చింది. కా మంచిగా అసలు పూత వచ్చేసిందండి. చెట్టు నిండా బాగా కాయ వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే ఇన్ని ఉన్నాయండి. మొత్తం అసలు ఎందుకు రాలిపోయాయో అర్థం అవ్వట్లేదు. ఇదిగోండి ఈ కొమ్మకి కూడా అసలు ఈ కొమ్మ అయితే మీకు కాసిందండి. అసలు మొత్తం అయిపోయాయి, రాలిపోయాయి. ఇక్కడ చూడండి పిందె అంతా పూత పిందె బాగా ఉంది. మొత్తం పిందెలండి, పూత మీద ఉంది. ఇక్కడ ఇది ఇంకో సెట్ అండి. దీనికి ఫస్ట్గానే వచ్చాయి. మొన్న నేను రెండు రాళ్ళు పెడితే అవి తినటానికి వచ్చాయండి. రాళ్ళు పెడితే తీసాను. దీనికి పెద్దగా క్రాప్ రాలేదు. దీనికేమో ఇది ఒకటే చెట్టు అండి. దీన్ని ఆన్లైన్లో తీసుకుని వేశానండి నేను. ఒక్క కొమ్మ వచ్చిందండి క్రాప్కి. చెట్టు మొత్తం అలా నిడువుగా ఉండి పక్కకు ఒక కొమ్మ వచ్చేసి అది క్రాప్కి వచ్చిందనమాట. ఇక్కడ సొరకాయలు చూడండి, ఒకటి పడింది. పిందెలు అయితే చాలా పడ్డాయి కానీ అన్నీ అమసిపోయాయండి. ఈ రౌండ్ కాయ అయితే ఒకటే పడింది, ఆ ఒక్కటే వచ్చేసింది మంచిగానే, ఏం అమసిపోలేదు. ఈ పొడవు కాయలు అయితే చాలా పడ్డాయి కానీ మొత్తం అమసిపోయాయండి, నల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఈ ఈ మూ ఇక్కడ ఉన్న నేను చూపించే ఈ మూడు కూడా ఇది ఇప్పుడు నేను చేతిలో పట్టుకున్న దాని టైంలోనే మూడు ఒకేసారి వచ్చాయన్నమాట. అది పెరుగుతుంది, ఇది అసలు ఆగిపోయింది, ఇది స్లోగా వచ్చేస్తుంది అనమాట. మరి వీటికి ఏం తక్కువైందో తెలీదు. ఎరువులు కూడా ఇస్తూనే ఉన్నాను. ఇటువైపు చూడండి బీర పిందెలు అన్నీ రావటం అయితే ఇన్ని పిందెలు వచ్చేసాయి కానీ ఒక్కటి కూడా నీట్గా రాలేదండి. వంకర టింకర్లుగా వచ్చేసాయి అన్నీ. చాలా ఉన్నాయి రావటం, కాకపోతే వంకర్లు వంకర్లు తిరిగి వస్తున్నాయండి. ఎందుకో లైన్గా రావట్లా నీట్గా. ఇక్కడ ఇది చూడండి ఎలా ఉందో. ఇటువైపుకి వచ్చిన తర్వాత ఇగో ఈ చిన్న పిందెలే మెలకలు తిరుగుతూ ఉన్నాయండి. ఎందుకో మరి ఎర్రగా అవుతున్నాయి కొన్ని.
ఇక్కడ చూడండి వెనక తిరిగింది. ఇది కూడా చూడండి ఎలా వంకర పోయిందో. కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయండి, మరి వాటి వల్ల ఏమో అన్నీ ఇలా అయిపోతుంది.